ఇప్పుడు లారీ అసోసియేషన్ అనేది ఏ పార్టీకి సంబంధించింది కాదు. అది లారీ ఓనర్లు ఉంటారు, గౌరవాధ్యక్షులుగా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటారు. అంతేగాని మనము గతంలో కూడా గౌరవాధ్యక్షులుగా ఉన్నప్పుడు, వెంకటరామరెడ్డి అన్న ఉన్నప్పుడు కూడా వచ్చిన అమౌంట్తో స్థలము కొన్నాం ఆ రోజుల్లో. మళ్ళీ ఈరోజు ఏం చేశా అంటే మళ్ళీ వాళ్ళే గతంలో మధ్యలో అంత లారీ అసోసియేషన్ ఏం లేదు, మళ్ళీ మధ్యలో లారీ అసోసియేషన్ ఏర్పాటు చేసి మమ్మల్ని గౌరవాధ్యక్షులుగా, అంటే నన్నేం పెట్టలే, నేనేం దానికి ఒప్పుకున్నాను, గౌరవాధ్యక్షులుగా మన పార్టీ తరఫున ఉన్నారు. దాని అమౌంట్ కూడా బిల్డింగ్ కట్టించినారు, ఇంకా దానికి ఇంకా లారీ అసోసియేషన్ బిల్డింగ్ కట్టించినారు. ఏది కూడా దీని నుంచి ఆదాయం ఉంటా అని చెప్పేసి అది కాదు. ఎందుకంటే లారీ ఓనర్ అసోసియేషన్ కూడా బాగా ఆలోచన చేసి ఏదైనా ఉన్నా వాళ్ళ ద్వారా నిజాలు తెలుసుకోవాలి. కానీ ఏదైనా ఫ్రాడ్ జరిగిందా, దీని నుంచి ఆదాయం ఉందా, ఏదైనా వచ్చినా కూడా వాళ్ళకు ఉపయోగపడేగా పదే విధంగా ఉంటుంది. కానీ ఎవరు కూడా దాన్ని దోచుకునే అవసరం ఎవరికి లేదు, ఏ ఎమ్మెల్యేలు కూడా లేదు. అనవసరం గతంలో ఎమ్మెల్యేలు దాన్ని అంతా నాకేం అవసరం లేదు, నేను డబ్బు ఆశించేవాడు కాదు అని నువ్వు చెప్పుకోవడం కాదు, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఆ ద్వారా ఏదైనా వాళ్ళకి అన్యాయం జరిగిందా దాని నుంచి అనేది తెలుసుకోవాలి. ఏదో నాతో డబ్బులు దండిగా ఉన్నాయి, నేను నాకు అలాంటివన్నీ అవసరం లేదనే పరిస్థితి నువ్వంతా నువ్వే చెప్పుకుంటున్నావు కదా, దాని గురించి ఆలోచన చేయాలి. ఇది ఎందుకంటే ఎవరి సొత్తు కాదు ఇది. వాళ్ళు లారీలు వాళ్ళ ఓనర్లుగా వాళ్ళు గౌరవంగా ఏదైనా ఇబ్బంది వస్తే ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో పెట్టుకుంటున్నారు. కానీ దీని కాదు, ముందు ఈ లారీ అసోసియేషన్ కొట్లాడుతూ ఉన్నారు అధికార పార్టీ వాళ్ళు, తర్వాత కూటమి అభ్యర్థి. ముందు ఆదోని టౌన్లో నీళ్ళ పరిస్థితి ఏమైనా ఆలోచన చేసినారా మీరు? ఏదో పోయినారు, చూసినారు, 20 రోజులు నీళ్ళు అవుతాయని చెప్పినారు, తర్వాత దాన్ని ఏం చేయాలా, కార్యక్రమం ఏం చేయాలని చెప్పేసి ఆలోచన చేసినారా? రేపు ఇంతమంది జనాభాకి నీళ్ళు ఏమో ఎట్లా వస్తామని కూడా ఆలోచన చేసినారా? ఈ లారీ అసోసియేషన్ తరఫున నుంచే కుమ్ములాట ఆడుతూ ఉన్నారు వీళ్ళు. మళ్ళీ ఈరోజు అది నేనే ఈరోజు మాట్లాడి కలెక్టర్ గారు కూడా, ఇన్ఛార్జ్ కలెక్టర్ టైం కూడా చెప్పి, 7 టీఎంసీలు ఉన్నాయి, దాని డ్యాంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో కూడా తెలియదు వీడికి వాస్తవం చెప్పాలంటే. 7 టీఎంసీలు ఉన్నాయి, ఆ 7 టీఎంసీలో ఆల్రెడీగా బళ్ళారికి నీళ్ళు ఇబ్బంది ఉంటే వాడుకుంటా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడినాను, ఈ గారితో కూడా మాట్లాడినాను. సార్ ఇన్ని ఉన్నాయని చెప్పినాడు. దాని డీటెయిల్స్ అన్ని తీసుకొని ఈరోజు మనకు కూడా ఎల్ఎల్సి పని జరగడం లేదు కాబట్టి నీళ్ళు వదలండి అని చెప్పేసినాం. ఎందుకంటే రేపు ఇబ్బంది పడరాదు మన జనం అని చెప్పేసి ఆ విషయాన్నే ఈరోజు పేపర్ ద్వారా తెలియజేసినాం. ఎందుకంటే ఇది అవసరం మనకి. 20 రోజుల తర్వాత ఏం తాగాల నీళ్ళు, ప్రజలు ఏం తాగాల?
ఏ విధంగా ఇబ్బంది పడతాం మేడం? తమాషా కాదు కదా. ఇంతమంది జనాభాకి నీళ్లు లేకుంటే ఏ విధంగా ఉంటుందో కూడా ఆలోచన చేసే విషయంలో వాళ్ళు ఆలోచన చేయకపోయినా బాధ్యతాయుతంగా నేను ఆలోచన చేసి అధికారులతో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి మీరు ఇమ్మీడియట్గా దాన్ని యాక్షన్ తీసుకోండి అమ్మా, లేకపోతే ఇబ్బంది పడుతుంది ఇంత జనాభా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా త్వరితగతిన ఆ కార్యక్రమాన్ని కూడా నీళ్ళు వదులుతారు, వదిలించుకోవాలి అందరూ కూడా. అదొకటి. నెక్స్ట్ ఆ ట్యాంక్ పరిస్థితి కూడా చూసాం, బసాపురం ట్యాంక్ పరిస్థితి కూడా అది ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే టెంపరీగా ఎండాకాలంలో ఇబ్బంది ఉండదు పబ్లిక్ అని చెప్పేసి ఉద్దేశంతో మనము అధికారులతో కలిసి మాట్లాడుకొని ఇప్పటి వరకు నీళ్ళు ఇవ్వగలిగినాం. త్వరగా 30 కోట్లు తీసుకొచ్చి దాన్ని మళ్ళా పునరుద్ధరించాలి. పునరుద్ధరిస్తేనే ఏదైనా నిలబడుతుంది కానీ ఇట్లే ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాలువ నీళ్ళు వచ్చినాయనుకో డైరెక్ట్గా కొట్టుకుంటాం పంపింగ్, ప్రాబ్లం లే, ఇదేం అవసరం లే, దీన్ని రిపేర్ చేసుకోవచ్చు మనం. త్వరగా డబ్బులు తెచ్చేది కావాలి. 30 కోట్లు తీసుకొచ్చి పని చేస్తే ఏదైనా కానీ తాగేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే అది ఎప్పటికైనా డేంజర్ అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తాను. చేస్తారో లేదో అధికార పార్టీ వాళ్ళ ఇష్టమో, కూటమి అభ్యర్థి ఇష్టం, మనం ఏం చేయలేము. ఇవన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టుకొని ఇవి చూసుకోకుండా ఏదో ఇక్కడ ఎమ్మెల్యే ఏమో కబ్జా చేసినాడు, దాన్ని ఏదో లీజుకి భయంతో భయం పెట్టి తీసుకున్నా అంటే వాళ్ళు అడగాల, తెలుసుకోవాలా, మాట్లాడాలి. కానీ అనవసరంగా మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు. ఇప్పుడు ఉన్న నీళ్ళ ట్యాంక్ 30 కోట్లు అర్జెంటుగా తీసుకొని రా, అది ముందు అవసరం. అది ఆదోనికి కూటమి అభ్యర్థి తెస్తాడో లేకపోతే అధికారంలో ఉన్న అభ్యర్థులు తెస్తాడో మాకు తెలియదు. ఏదన్నా నీళ్లు వరకు నేను పోరాటం చేస్తాను, నీళ్ళు ఖచ్చితంగా ఇడిపించే తీరుతాను, అదే మరి వదిలే పరిస్థితి లేదు. ఏదన్నా కూడా నీళ్ళు వదలాల్సి ఉందే వాళ్ళు. టీం మాకు రావాల్సిన టీమ్స్ ఉన్నాయి కాబట్టి మాకు కూడా నీళ్ళు కాలువ వాళ్ళ బందోబస్తు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి మళ్ళీ పంటలు వేసి ఉంటారు, పంట రైతులు కూడా వాడుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి పైన పహారా పెట్టించి యాక్షన్ లేకపోతే తాగేదానికి నీళ్ళు ఇబ్బంది అవుతా కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా వీటి మీద తీసుకోండి యాక్షన్, అంతేగాని ఎవరో చెప్పిన మాటని మీరు మీ మీ మీద నమ్మకం పోగొట్టుకుంటారు అనేది కూడా నేను గట్టిగా చెప్పుకుంటాను.